అందరికీ నమస్కారం. నేను మీ రాజీవ్ని. నా పేరైతే మీకు ఆల్రెడీ తెలుసు. నేను ఇవాళ చెప్పదలసింది ఏంటంటే, మీ అందరికీ చిన్న ఇన్ఫర్మేషన్ ఇద్దాం. మన ఆర్మీ వ్యవస్థలో ఉన్న డైనింగ్ మెస్, మేము తినే తిండి ఎలా తింటాం, ఎలా ఉంటుంది, మీకైతే విజువల్స్ చూపించలేనండి. ఎందుకంటే ఇండియన్ మిలిటరీకి ఇది బ్యాన్, సోషల్ మీడియా నాకు తెలిసి బ్యాన్. అందుకే నేను ఈ సివిల్ డ్రెస్లో నాకు తెలిసిన చిన్న ఇన్ఫర్మేషన్ మన తెలుగు వాళ్ళకి, మన ఆంధ్రప్రదేశ్ ప్రజలకి తెలియాలనేది నా ముఖ్య ఉద్దేశం. ఇక్కడ నేను నా బయోడేటా చదువుతాను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను వచ్చేసి, నా పేరు కె గోపరాజు. నేను 2009 జూలైలో నెల్లూరు నుంచి భర్తీ అయ్యాను ఇండియన్ ఆర్మీకి. ఇండియన్ ఆర్మీకి భర్తీ అయిన తర్వాత వస్తే నా లైఫ్ చాలా చేంజ్ అయిపోయింది. ఇండియన్ ఆర్మీ నాకు భగవంతుడితో సమానం. ఆ దేవుడి కంటే ముందు నాకు అన్నం పెట్టిన ఈ ఇండియన్ ఆర్మీ నాకు గొప్ప. ఎంత అంటే చెబుతాను నేను. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేనైతే ఒక దళితుడినండి. రోజు చేసుకుంటేనే, పని చేసుకుంటేనే తిండి. 4 ఏళ్ళు వెళ్ళాలంటే మాకు పని కంపల్సరీ చేసుకోవాలి. మా నాన్న ఒక వ్యవసాయ కూలి, మా అమ్మ అదే. నాకు ఒక అన్న, ఒక అక్క, అందరం పని చేసుకుంటేనే తినేది. ఇంతకుముందు వ్యవస్థ అస్సలు బాగాలేదు మాది. ఎలా అంటే మాది ఒక పూరిల్లు. పూరిల్లు తర్వాత వ్యవసాయం చేసుకోవాలి, అలాంటి పనులకి వెళ్ళాలి. పనులకి వెళ్తే మేము భోజనం చేయగలిగేవాళ్ళం. అలాంటి పరిస్థితుల్లో నేను 10th class and తర్వాత ఇంటర్మీడియట్ చదివి ఇండియన్ ఆర్మీలో 2009లో జాయిన్ అయ్యాను. అబ్బా, దేవుడు నా లైఫ్ అయితే మార్చేశాడండి. ఈరోజు అయితే తినటానికి లేదు అంటానికి మాత్రం లేదు. హ్యాపీగా, సుఖంగా నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ ఇండియన్ ఆర్మీలోకి వచ్చేసేసిన తర్వాత మెస్సింగ్ విధానం అంటే, మెస్ అంటే చాలామంది మనోడు తెలియదు, ఎలా తింటారు, ఎలా ఉంటారు. ఇండియన్ ఆర్మీలో విశ్రాంతి సమయంలో మధ్యాహ్నం, ఉదయం, సాయంత్రం తినటానికి మెస్ అండ్ రీ రిక్రూట్మెంట్ అంటే విశ్రాంతి మెస్ అంటారు దాన్ని. డైనింగ్ మెస్ ఎలా ఉంటుంది? ఫస్ట్ ఆఫ్ ఆల్ వచ్చేసేసి మెస్లో ఆర్మీ జవాన్లు అలవాటు ఏంటంటే పొద్దున్నే 5 o'clockకి బెడ్ కాఫీ యా బెడ్ చాయ్ తాగుతారండి. తాగిన తర్వాత 7:30కి బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్లో 2 ఎగ్స్, మిల్క్, చపాతీ యా రోటీ, పూరి, ఈ మూడిట్లో ఉంటుంది. పొద్దు పొద్దున్నైతే మన తెలుగు వాళ్ళు అంటే అన్నం అలవాటు భోజనం చేయటంలో. ఇక్కడ పూరి కానీ, చపాతీ కానీ, పరాటా కానీ. ఆఫ్టర్నూన్ తర్వాత డ్యూటీకి వెళ్ళిపోయిన తర్వాత ఆఫ్టర్నూన్ వచ్చేసేసి Rice, sambar, 2 vegetable curries with salad, ఇన్ని ఐటమ్స్ నేనైతే మిలిటరీలోకి రాకముందు ఎప్పుడూ తినలేదు. ఎప్పుడు పచ్చడి అన్నా కానీ అన్నం అన్నా కానీ, లేకపోతే పెరుగన్నా కానీ అన్నం అన్నా కానీ ఒకటే ఇండియన్ ఆర్మీలోకి. అదేవిధంగా నైట్ డైనింగ్ వచ్చేసి అదే same to same 2 vegetables, rice and salad. Dining కూడా same to same. Mess rulings వచ్చేసేసి మెస్లో ఒక విధానం ఉంటుందండి. మంత్లీ మెస్ కటింగ్ ఒకసారి అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనం హాఫ్ ప్యాంట్లలో కానీ చెప్పల మీద కానీ అన్ఆథరైజ్ ప్యాటర్న్లో కానీ డ్రెస్ ప్యాటర్న్లో కానీ వెళ్ళకూడదు. ఫుల్ స్లీవ్ ఉండాలి, ఫుల్ ప్యాంట్ ఉండాలి, విత్ షూస్ ఉండాలి. మెస్ కోడ్ అది. అదేవిధంగా మెస్లో 2 రకాలు ఉంటాయి, 3 రకాలు: officer mess, JCO mess, OR mess. ఈ జేసీఓ ఆఫీసర్ మెస్ గురించి చెప్పను. అన్య ఎవరైతే మేము ఉన్నామో ఓఆర్స్, మేము తినటానికి మాకు ఈ స్పెషాలిటీస్ అన్ని మెస్లో అంతా ఫ్రీ. మంత్లీ కొంచెం ఒక 200-300 కటింగ్ ఉంటుంది. మొత్తం రేషన్ కానీ నెంబర్ 1 క్వాలిటీ ఫుడ్ కానీ నెంబర్ 1 క్వాలిటీ, చాలా బాగుంటుంది. చాలా ఇప్పుడు ఏమి లేనివాడికి అన్నం దొరికితే ఎంత ఆనందమో అదేవిధంగా చాలా మంచిగా ఉంటుంది. నాకైతే ఈ ఇండియన్ ఆర్మీ అనేది చాలా నా లైఫ్నే చేంజ్ చేసిందండి. ఈరోజు నేను ఒక ఇల్లు కట్టుకున్నాను, ఒక ఫ్లాట్ కొనుక్కున్నాను, ఇక్కడ ఫ్యామిలీతో ఉంటున్నాను. సింగిల్ మ్యాన్ అయితే కాదు, నేను ఫస్ట్లో జాయిన్ అయినాక కొన్నాళ్ళు నాకు మ్యారేజ్ అయిన దాకా నేను సింగిల్ మ్యాన్నే, ఓఆర్లో సింగిల్ మ్యాన్గానే ఉన్నాను. అక్కడే తింటాం, అక్కడే ఉంటాం. ఇప్పుడు నేను జమ్మూలో ఉన్నాను, ఇప్పుడు ఫ్యామిలీ తీసుకొచ్చుకున్నాను. నా పరిస్థితులు నాకు మంత్లీ రేషన్ తెచ్చుకుంటాను అక్కడ నుంచి. ప్రతిరోజు 1 లీటర్ పాలు, ప్రతి వారానికి 2 సార్లు వెజిటేబుల్స్ అండ్ ఎగ్స్, రిఫైన్, మొత్తం సకలం సరుకులు మొత్తం మేము తెచ్చుకుంటాం. ఫ్యామిలీతో ఇక్కడ నేను ఉంటాను. నేను చెప్పేది సింగిల్ మ్యాన్స్ ఎవరైతే పెళ్లి కాని యువకులు ఉంటారు చూడండి, వాళ్ళ గురించి చాలా మస్తుగా ఉంటుంది. నా గురించి చెప్పాలంటే ఇంకా ఏం చెప్తాము, పిల్లలు, మా బాబు పాప స్కూల్కి వెళ్తారు, మా మెసేజ్ ఇక్కడే. చక్కని సుందరమైన ఇల్లు ఫ్రీ, ఇల్లు ఫ్రీ. మన పెట్రోల్ ఖర్చులకు 18,000 1,800 వస్తాయి, 18,000 కాదు 1,800 వస్తాయి. చాలా బాగుంటుంది.
అదే డైనింగ్ హాల్లో టీవీలు, గేమ్స్, వార్తాపత్రికలు వగేరా వగేరా చాలా సివిల్ హోటల్స్ కంటే చాలా best food and best vacation మా మెస్లో వచ్చేసరికి చాలా బాగుంటుంది. నేను ఒకసారి చూపిలేను, ఆ విజువల్స్ అయితే నేను చూపిలేను. నెక్స్ట్ వచ్చేసేసి అతి తక్కువ ఖర్చులో మంచి భోజనం దొరికిద్దంటే మిలిటరీ మెస్సే. ఎవరైనా సరే ఇక్కడ రోజువారీ కూలీలు రోజుకి ఓన్లీ 50 రూపీస్ ఇచ్చి 3 పూట్ల భోజనం తీసుకెళ్తారు. అంటే మా ఆర్మీలో పనిచేసే సివిలియన్స్. అలాగే నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్లో కొంచెం అయితే నేను చెప్పుంటాను. ఎవరైతే మన వీడియో చూస్తున్నారో బ్రదర్స్, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకుని చిన్న ఇన్ఫర్మేషన్ తెలుసుకుని, ఏం చేయలేరు, తెలుసుకుంటారని నా తపన. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని ఒక చిన్న లైక్ ఇచ్చేయండి బ్రదర్. మీ సహోదరుడు లేకపోతే మీ బ్రదర్ అనుకుని కొంచెం మమ్మల్ని గ్రో చేస్తారని నమస్కారం పెడుతున్నాను. జై హింద్, జై జవాన్, జై కిసాన్. బాయ్.